ఎవరైనా వచ్చి మేము ఆపదల్లో ఉన్నాం అన్నా అని అంటే నేనున్నా అని పలికే మెగాస్టార్ Chiranjeevi గారి గురించి మాట్లాడుకుందామా? తన దగ్గర 100 రూపాయలు ఉంటే ఇంకో 100 అప్పు చేసి మరీ సహాయం చేసే పవర్ స్టార్ pawan kalyan గారి గురించి మాట్లాడుకుందామా? అవతలి వాళ్ళు ఎంతైనా తన అన్నదమ్ముల జోలికొస్తే నువ్వెంత అని అడగగలిగే మా నవ్వుల నాగబాబు గారి గురించి మాట్లాడుకుందామా? ఒకప్పుడు తండ్రి పేరు నిలబెడతాడా అన్న వాళ్ళకి నిలబెట్టి మీసం మెలెట్టి మెగాస్టార్ కొడుక మజాకా అని ప్రూవ్ చేసిన మన mega power star Ram Charan గారి గురించి మాట్లాడుకుందామా? మెగా ఫ్యామిలీలో ఇతనొక్కడే క్లాస్ హీరో అనుకుంటా అన్న వాళ్ళకి వాల్మీకితో మాస్ అంటే ఏంటో చూపించిన మెగా ప్రిన్స్ varun tej గారి గురించి మాట్లాడుకుందామా? పెద్ద మామయ్య లాగా నటిస్తాడు, రెండో మామయ్య లాగా నవ్విస్తాడు, మూడో మామయ్య లాగా నలుగురికి సహాయం చేస్తాడు. మన ముగ్గురు మామయ్యల ముద్దుల మేనల్లుడు మన సుప్రీం హీరో sai dharam tej గారి గురించి మాట్లాడుకుందామా? mega family నుంచి ఎంత మంది వస్తారయ్యా? అవును, టాలెంట్ ఉంటే ఎంత మంది అయినా వస్తారయ్యా అని ఉప్పెనతో సమాధానం చెప్పిన మన పంజా vaishnav tej గారి గురించి మాట్లాడుకుందామా? లేకపోతే అప్పుడెప్పుడో వచ్చిన పునాదిరాళ్ళు cinema కి ఆయన మీద పెంచుకున్న అభిమానంతో వచ్చిన ప్రతి హీరోకి పునాది వేసిన మీ గురించి మాట్లాడుకుందామా?